అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా పూజను చేస్తూ ఉంటాం కదా. మరి పూజలో నైవేద్యంగా ఏం సమర్పించాలి? పూజలో ఈ నైవేద్యాన్ని కనుక మీరు సమర్పించారు అంటే అపర కుబేరులు అవ్వాల్సింది. మీరు కుబేరులు అవ్వడాన్ని ఎవరు కూడా ఆపలేరన్నమాట. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం సమర్పిస్తాం. మరి దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం ఉంటుంది. అలానే దేవుని పూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం ఉంటుంది. ఇక దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కొక్క పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లోనే సమర్పించాలి, లేదా తమలపాకు పైన నివేదించాలి. వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి నివేదించకూడదు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ విషయం చాలామంది తెలుసుకోవాలి. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కోసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే అదృష్టం పట్టబోతుందని సంకేతం. ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారని అర్థం. దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాస్ నీళ్లను కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో ఖచ్చితంగా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. ఇక అలానే ఇంట్లో మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ఇక అలానే దేవుని పూజలో పంచదారను మీరు నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎలాంటి నరదిష్టి తగలకుండా కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇక పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ఇక అలానే దేవునికి పూజలో నైవేద్యాన్ని నివేదించినప్పుడు నైవేద్యం చుట్టూ ఖచ్చితంగా నీళ్లను చిలకరించాలి. కుడి చేత్తో నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో దేవునికి నైవేద్యం అనేది సమర్పించాలి. మీరు త్వరగా ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి పటం ముందు రెండంటే రెండు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి ఎండు ఖర్జూరం పెట్టినా చాలా మంచిది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలి అంటే పూజలో మామిడి పండ్లు పెట్టండి. ఇక అలానే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులను పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే తీరుతుంది. ఇక అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోవాలి అంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అరటి పండును నివేదించండి.
ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక అలానే మీరు పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపాదన అనేది విపరీతంగా పెరిగిపోతుంది. యాపిల్ పండు నైవేద్యంగా సమర్పిస్తే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ జరిగిపోతాయి. ఇక శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదార వేస్తే డబ్బు పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలానే సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వాళ్ళకి త్వరగా వివాహం జరుగుతుంది. నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఏళ్లనాటి శని దోషాలన్నీ కూడా క్షణాల్లో వెంటనే తీరిపోతాయి. నల్ల ద్రాక్ష పండ్లను పెడితే మీ ఇంటికి మంచి రోజులు వస్తాయి. జామ పండును నైవేద్యంగా పెడితే మంచి ఆరోగ్యం ఉంటుంది. పూజలో దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా తినాల్సిందే. తింటే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే మహా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కానీ తీపి పండ్లను కానీ నివేదిస్తే మీ ఇంటిపై సంపూర్ణంగా Lakshmi kataksham ఉంటుంది. అలానే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ ఎలాంటి అడ్డంకులు లేకుండా తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఒక్క సోమవారం రోజున శివునికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక అలానే మీ మనసులో ఏదైనా సరే కోరికలు ఉంటే శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించండి, కోరికలు తీరుతాయి. ఇంట్లో పూజ చేసి దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత 5 నిమిషాల వరకు గదిని మూసేసి ఇలా చేస్తే దేవుని చల్లని చూపు అన్నీ నైవేద్యం పైన పడుతుంది. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే ఏ నైవేద్యమైనా దేవుడు సంతోషంగా స్వీకరించి మన కోరికలు నెరవేరుస్తారు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఏం చేసినా సరే నైవేద్యంగా ఆ భగవంతుడికి చక్కెర పెట్టినా బెల్లం పెట్టినా సరే మనస్ఫూర్తిగా పెట్టారు అంటే మీ పూజకి కొండంత ఫలితం ఉంటుంది. ఆ భగవంతుడు మీ పూజలన్నీ కూడా అందుకుంటాడు. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.